డయాబెటీస్ రోగులు అలాగే సాధారణ వ్యక్తులు ఎక్సర్సైజ్ చేస్తే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ విషయం మీకు తెలుసా? ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఒక రీసెర్చ్ పేపర్ని చూడండి. ఇందులో క్లియర్గా ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారో అలాగే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఒక గంట వరకు కూడా బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరగడం అనేది గమనించవచ్చు. అంటే ఎక్సర్సైజ్ ప్రమాదమా? ఎక్సర్సైజ్ చేయకూడదా? వ్యాయామం అనేది అవసరమని అందరూ అంటారు కదా. లేదండి, ఖచ్చితంగా వ్యాయామం అనేది మనకు అవసరమే. కానీ మనం చేసేటటువంటి పరిశ్రమకు అనుగుణంగా లివర్ అనేది స్టోర్ అయినటువంటి ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. రిలీజ్ చేయడం వలన తాత్కాలికంగా మనకి ఆ సందర్భంలో షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. చాలామంది దీన్ని గమనించము. కానీ దీర్ఘకాలికంగా ఈ వ్యాయామం చేయడం వల్ల ఏంటంటే మనకి క్రమక్రమంగా ఆ సందర్భంలో షుగర్ లెవెల్స్ పెరగవచ్చు, ఆ సందర్భంలో ఇన్సులిన్ కూడా ఎక్కువగా రిలీజ్ అవ్వచ్చు. కానీ దీర్ఘకాలికంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. తద్వారా లివర్లో అదనంగా స్టోర్ అయినటువంటి ఎనర్జీని మనం బయటికి కన్జ్యూమ్ చేయడం వలన బ్లడ్లో షుగర్ లెవెల్స్ని, గ్లూకోజ్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తాత్కాలికంగా మనకి షుగర్ లెవెల్ పెరిగేసరికి కొన్ని హెల్ప్స్ తీసుకున్నా, కొన్ని వ్యాయామాలు చేసినా అదేదో ప్రమాదం అని మనం అనుకుంటాం. కానీ దీర్ఘకాలికంగా దానివల్ల ఉపయోగం ఉంటుంది. తాత్కాలికంగా కొన్ని డైట్లు చేయడం వల్ల, కొన్ని విధానాల వల్ల మనకి షుగర్ తగ్గిపోయినంత మాత్రాన అదేదో అద్భుతం అని అనుకోకండి, దానివల్ల కూడా చాలా ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి శాస్త్రీయ పరిశోధనలు అవసరం. ఈ విధంగా గత 15 సంవత్సరాల నుంచి శాస్త్రీయ పరిశోధనలు చేసి అనేక మందిని డయాబెటీస్ వ్యాధి నుంచి బయటపడడం అనేది జరిగింది, ప్రాచీన మరియు ఆధునిక శాస్త్ర పరిజ్ఞానాన్ని వినియోగించి. కాబట్టి షుగర్ వ్యాధి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది.